Vemulawada పట్టణాన్ని temple సిటీగా అభివృద్ధి చేస్తానని, దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న vemulawada రోడ్డు వెడల్పు పనులు ప్రారంభించడం సంతోషంగా ఉందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణంలోని మూలవాగు బ్రిడ్జ్ నుంచి రాజన్న ఆలయం వరకు ఆరు కోట్ల యాభై లక్షలతో నూతన రోడ్ డ్రైనేజీల నిర్మాణం కోసం జిల్లా collector Sandeep Kumar Jha, S P Mahesh B గీతేలతో శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ vemulawada రోడ్డు వెడల్పు పనుల కోసం ప్రజలు, భక్తులు ఎదురు చూస్తున్నారని, అలాంటి భక్తుల పట్టణ ప్రజల కల నెరవేరిందని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడగానే vemulawada రాజన్న ఆలయ అభివృద్ధి కోసం ప్రత్యేక ప్రణాళికలు ఏర్పాటు చేసిందన్నారు. ఆనాటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇదే రాజన్న మెట్ల మీద మాట్లాడుతూ తన లగ్గం ఇక్కడే అయిందని, ఆలయ అభివృద్ధి కోసం ఏటా వంద కోట్లు కేటాయించి అభివృద్ధి చేస్తానని మాటిచ్చి రాజన్న భక్తులను మోసం చేశాడన్నారు. రాజన్న భక్తులుగా, ఈ ప్రాంత వాసులుగా గత ప్రభుత్వ హయాంలో ప్రతి బడ్జెట్లో నిధులు కేటాయిస్తారని ఎంతో ఆశగా ఎదురుచూసేవాళ్లమని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వంతో సాధ్యమైందన్నారు. ఆనాడు గత ప్రభుత్వం రంగురంగుల బ్రోచర్లతో రోడ్డు వెడల్పు చేసినట్టు రాజన్న భక్తులను మోసం చేశారన్నారు. vemulawada రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం నూట యాభై కోట్లు బడ్జెట్లో కేటాయించడం జరిగిందన్నారు. గత సంవత్సరం నవంబర్ ఇరవై నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోని ఎనిమిది మంది మంత్రుల చేతుల మీదుగా vemulawadaలో సుమారు వెయ్యి కోట్లతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసుకోవడం జరిగిందన్నారు. గత యాభై నాలుగు సంవత్సరాలుగా vemulawada పట్టణవాసులు, రాజన్న భక్తులు ఎంతో ఎదురు చూస్తున్న రోడ్డు వెడల్పు పనులను నేడు ప్రారంభించామని అన్నారు. గతంలో అధికారంలోకి రాగానే ఎనభై ఫీట్ల వెడల్పుతో చేస్తానని ఇచ్చిన హామీ మేరకు నేడు అమల్లోకి తీసుకొచ్చి రోడ్డు వెడల్పు చేస్తున్నామని అన్నారు. రోడ్డు వెడల్పు పనుల ప్రారంభంతో రాజన్న ఆలయ అభివృద్ధికి శ్రీకారం చుడుతున్నామని తెలిపారు. vemulawada రాజన్న ఆలయంతో పాటు పట్టణాన్ని సమాంతరంగా అభివృద్ధి చేస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ E O Radhabai, municipal commissioner Anvesh, market committee చైర్మన్లు Rondiraju, Chelakala Tirupati, vice chairman Kanikarapu Rakesh, CESS director Namala Uma, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామితో పాటు మాజీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు, పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
భాస్కర్ అన్న కొంచెం వెనక జరుగు.
అ- అ- అయ్యగారు ఒక్క నిమిషం ఉండండి, కొబ్బరికాయ ఒక్క నిమిషం అయ్యగారు అయ్యగారు.
వేదో లక్ష్మీమనుపగామినీం యస్యాహం అశ్వపూర్వానతమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వే శ్రీర్మా దేవీ పద్మే స్థితాం పద్మవర్ణాం త్వాం యోగ త్వాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే పదావదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః ఉపైతమాం దేవతక కీర్తిశ్చ మన్నాసః ప్రాదుర్భూతోత్ర సర్వానందే గంధద్వారాం దురాధర్ష.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
భూమి పూజ కార్యక్రమానికి vemulawada గారు, గౌరవ ఎస్పీ గారు గారు గ్రంథాలయ చైర్మన్ గారికి.
నూట యాభై కోట్లతో ప్రస్తుతానికి మొదటి దశలో వేన రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పత్రులు తీసుకొని పోవాలని చెప్పండి. గత సంవత్సరం నవంబర్ ఇరవై తేదీన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా సుమారు ఎనిమిది మంది మంత్రుల సమక్షంలో అనేక మంది శాసనసభ్యులు కూడా వచ్చి ఫౌండేషన్ వేసిన తదుపరి అభివృద్ధిని వేగంగా జరిపేటువంటి కార్యక్రమాన్ని అధికార యంత్రాంగానికి అప్పచెప్పినటువంటి వేళ జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి సందీప్ కుమార్ జా గారి ఆధ్వర్యంలో అన్ని వర్గాలకు సంబంధించిన అధికారులు సమన్వయం చేసుకొని, ఇటు ఎస్పీగా ఉన్నటువంటి పోలీస్ అధికారులతో వారితో పాటు అన్ని విభాగాలను సమన్వయం చేసుకొని ప్రధానంగా యాభై నాలుగు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి వేములవాడ పట్టణ ఈ రాజన్న భక్తుల చిరకాల కోరిక యాభై నాలుగు సంవత్సరం రోడ్డు వెడల్పు సంబంధించి గతంలో ఎనభై ఫీట్లతో మేము రోడ్డు చేస్తామని ఇచ్చిన హామీ తప్ప ఏదో జీవో కాగితం తప్ప అమలుకు నోచుకున్న సందర్భంలో నలభై ఏడు కోట్ల రూపాయలతో అంచనాలను వీటి వైస్ చైర్మన్కు ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జాదవ్ ప్రతిపాదనలు పంపించి కలెక్టర్ కలెక్టర్ గారి ద్వారా పంపిన ప్రతిపాదనను అమలు చేసేటువంటి కార్యక్రమం రేవంత్ రెడ్డి గారికి చెప్పినప్పుడు నలభై ఏడు కోట్ల రూపాయలు వారి ఖాతాలో వీటి అకౌంట్లో వచ్చినటువంటి వేళ నిర్వాసితులు మాట్లాడి ఈరోజు రోడ్డు వెడల్పు సంబంధించి ముందుకు పోయినప్పుడు ఇక్కడ ఆరు కోట్లతోటి ఎనభై ఫీట్ల రోడ్డుకు ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అనుమతితో ఈరోజు ఇక్కడ పనులు ప్రారంభానికి ఎనభై ఫీట్ల రోడ్డుకు శంకుస్థాపన చేసుకున్నాం. ఈ రోడ్డు వెడల్పు సందర్భంగా కొంతమంది నిర్వాసితులైనరు, వాళ్ళ త్యాగం వెలకట్టలేని చెప్పి అనేక సందర్భాలు చెప్పిన వారిని మననం చేసుకుంటాం, గుర్తు చేసుకుంటాం. రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారం ఈ దేశంలో అత్యంత మేలైనటువంటి చట్టం అంతకు మించింది లేదు కాబట్టి ఆ చట్ట ప్రకారం వాళ్ళకి ఇచ్చేటువంటి సందర్భం చేసినాం. ఈరోజు ఈ రోడ్డుకు ఇరువైపు ఉన్నటువంటి నష్టపోయినటువంటి వారికి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. వారి త్యాగాలు వెలకట్టలేని వారి మననం చేసుకుంటాం, గుర్తు చేసుకుంటే ఈ సందర్భంగానే మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఈరోజు ఈ ఎనభై ఫీట్ల రోడ్డు మరి వీటి వైస్ చైర్మన్గా జిల్లా కలెక్టర్ ఉన్నటువంటి వారి ఆలోచనతోటి ఆ సంబంధిత ఏజెన్సీలతోటి కూడా ఈరోజు ఈ ఎనభై ఫీట్ల రోడ్డుకు సంబంధించి ఇరువైపులా డ్రైనేజీ నిర్మాణంతో పాటు వాకింగ్ ట్రాక్ను కూడా అధునాతన పద్ధతిలో అధునాతన పద్ధతుల్లో లైటింగ్ సిస్టమ్ కూడా చేయాలని చెప్పని ఈరోజు మనం ఒక కార్యక్రమం తీసుకొని ముందుకు పోతా ఉన్న మాట ఈ సందర్భంగా మీకు తెలియ
పనికి మాకు మాకు భాగస్వామి కావడానికి అవకాశం ఇచ్చారు. అందుకు గౌరవనీయులు సీఎం గారికి, గౌరవనీయులు విప్ గారికి, సురేఖ మేడం గారికి, పొన్నం ప్రభాకర్ గారికి మరియు శ్రీధర్ బాబు సార్ గారికి చాలా చాలా thank you. ఈ మంచి ప్రోగ్రాంలో మాకు హెల్ప్ చేసిన ఎస్పీ గారు మహేష్ గీతే గారికి, ఆర్డీఓ గారికి, తర్వాత మా మున్సిపల్ కమిషనర్ గారికి స్పెషల్ thanks. దీంతో పాటు ఏజీ సుదర్శన్ రెడ్డి గారికి కూడా చాలా చాలా thanks, advocate general గారికి. సో ఈ రోడ్కి మాకు ఫోర్టీ సెవెన్ క్రోర్ శాంక్షన్ అయినాయి. సో దీని మీద దాదాపుగా నలభై ఐదు కోట్లు ల్యాండ్ ఎక్విజిషన్ తర్వాత స్ట్రక్చరల్ పేమెంట్కి అయిపోయినాయి. దీంతో పాటు టీయూఎఫ్ఐడిసి ఫండ్ నుంచి ఆరున్నర కోట్లు ఈరోజు మనం శంకుస్థాపన చేశాం ఈ రోడ్కి. ఇది కూడా మూడు నెలలు కంప్లీట్ అయిపోతాయి. దీంతో పాటు ఈ temple విస్తరణ కోసం డెబ్బై ఆరు కోట్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా దాదాపుగా పది రోజులు స్టార్ట్ అయిపోతాయి. అన్నదానం సత్రంకి కూడా మార్కింగ్ రేపు ఎల్లుండి నుంచి స్టార్ట్ అవ్వడానికి అది ఛాన్సెస్ ఉన్నాయి. సో మీ అందరికీ thank you. Press మిత్రులు కూడా చాలా కవర్ చేశారు, వాళ్ళకి కూడా చాలా చాలా thank you.
చెప్పిన పార్ట్ను తీసుకొని వాళ్ళకు కూడా చేస్తాం.
అంటే కలెక్టర్ గారు.
No problem.
Good morning, all of you. Good morning, uh, M L A sir and collector sir. Actually, uh, I'm uh, I'm uh, thankful for all the public uh, because of uh, they cooperate all the police uh, in uh, demolition work, and uh, this work really help us to solve the traffic congestion problem and easy V I P movement to the temple darshan, and for overall this uh, actually very crowded place. So this road really help us to uh, for easy movement of the V I P movement and people. And I especially thank to all these media people and all, all the residents, uh, residents people uh, resided in this uh, side of the road area, because they cooperate the police even without any single chinna incident. We are successfully demolish. Uh, we completed demolition work. For that, uh, we as a Sircilla police, we thankful for all of you.